డాక్టర్స్ అన్న పదానికి ఈ రోజు డిక్షనరీలో అర్థం పోయింది madam. They are as good as terrorist. ఈయన కొడుకులు అమ్ముడు బయటోళ్ళు అంత మేడం. వీళ్ళంతా కూడా లంచాలకు డబ్బులకు కుక్కలు వేసే బిస్కెట్లు హాస్పిటల్ వీళ్ళకు కుక్కలకు వేసినట్టు బిస్కెట్లు వేసినట్టు బిస్కెట్లు దీన్ని బతికేటోళ్ళు వీళ్ళంతా మదం బట్టి బలిసి కొట్టుకుంటున్న ఈ రోజు హాస్పిటల్లో మీరు మీకు అర్థమైతలేదు. నీకు ఇన్సూరెన్స్ లేదు, డబ్బులు లేవంటే నువ్వు చచ్చిపోయి శవమైన కూడా నేను పట్టుకోరాడు. నీకు ఇన్సూరెన్స్ ఉందంటే కనుక నీకున్న రెడ్ కార్పెట్, నీకున్న ఆనర్ వేరు ఉంటుంది. ఛాలెంజ్ చేయండి, మనం పోయి పోదాం, ప్రతి హాస్పిటల్ చూద్దాం. నేను చెప్తాను మేడం, మీకు ఛాలెంజ్ చేస్తా. వంద మంది పేషెంట్తో మీరు ఎంక్వైరీ చేయండి, కనీసం మీరు నైన్టీ నైన్ పర్సెంట్ ఇది clear cut day light brutal murder అంటుంది హాస్పిటల్స్ లో జరిగేది.
బ్రూటల్ మర్డరా? నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఉదయకాంత్ గారు ఉన్నారు. నమస్తే ఉదయకాంత్ గారు.
నమస్కారం సీత గారు.
ఉదయకాంత్ గారు, ఎక్కడ చూసినా కానీ మీ టాపిక్స్ అనేవి అలా విజృంభిస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. ఎప్పుడు చూసినా కానీ హాస్పిటల్స్ మీద దండయాత్ర చేస్తూ ఉంటారు, మీ ఉగ్ర రూపం చూపిస్తూ ఉంటారు. ఏంటి అసలు మీకు హాస్పిటల్స్కి మధ్య ఉన్న అవినాభావ సంబంధం ఏంటి?
సమాజంలో జరుగుతున్న దోపిడీని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
యా
దీనికి గల కారణాలు KIMS హాస్పిటల్లో నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉన్నదో మీరు ఇదివరకు మాట్లాడుతున్నట్టుగా అదే కారణం అమ్మ. ఆ తర్వాత గురించి చాలా ఫోన్ కాల్స్ రెగ్యులర్గా రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. చనిపోయిన శవాలను కూడా వదిలిపెడతలేరు ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఏ పరిస్థితిలో మనం ఉన్నాం అనేది అర్థమవుతుంది.
ఇక్కడ చాలా ఇష్యూస్లో నేను మిమ్మల్ని చూస్తూ ఉంటాను జనరల్గా, లైక్ అంటే హాస్పిటల్స్కి సంబంధించిన ఇష్యూస్. నిజంగానే మీరు KIMS మీకు ఏదైతే ఇష్యూ జరిగిందో ఆ ఇష్యూ తర్వాత యాజ్ ఏ అడ్వకేట్గా కంటే కూడా ఒక సమాజంలో ఒక సమాజానికి ఒక మేలు చేసే వ్యక్తిలాగా మిమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళు ఎంతో మంది.
కరెక్ట్
ఒక సమా ఒక సం అంటే సమాజానికి ఎంతో ఏదో ఒక విధంగా మీరు సహాయం చేయాలి అన్న ఏదో ఒక సం ఇదితోటి మీరు ఈ కేసెస్ అన్ని టేకప్ చేస్తున్నట్లు ఉన్నారు. ఇటు దీని వెనకాల మోటివ్ డబ్బులు అయితే కాదు. సో మీ దగ్గరికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ తోటి ఏదో ఒక ఇష్యూస్ తోటి పేషెంట్స్ గానో లేకపోతే పేషెంట్స్ అయ్యుండి వాళ్ళు లాస్ అయిన వాళ్ళు మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంది.
కరెక్ట్.
అయితే ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏంటంటే శవాల్ని కూడా వదిలిపెట్టట్లేదు అని చెప్పేసి. అది మనం ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం కదా. ఒక పది లక్షల రూపాయలకు ఇరవై లక్షల రూపాయలకు ఆల్రెడీ సర్జరీకి అని చెప్పేసి మాట్లాడుకున్నారనుకోండి, సర్జరీ సగంలో చనిపోవడమో లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత కొంత ట్రీట్మెంట్ అయిన తర్వాత చనిపోవడమో జరిగితే ఆటోమేటిక్గా అమౌంట్ అంతా కట్టిన తర్వాతే బయటకు తీసుకెళ్ళమని చెప్తారు కదా.
మీరన్న విషయానికి వస్తే ఒకవేళ అదే జరిగితే కనుక ఎవరైనా కూడా ఇటువంటి కంప్లైంట్స్ బయటికి రావు మేడం. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కూడా పది లక్షలు ఇరవై లక్షలు అయితే అని చెప్పేసి అడ్మిట్ చేసుకుంటలేరు. ఫస్ట్ పేషెంట్ రాగానే వాడి దగ్గర ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది వెరిఫై చేస్తూ ఉన్నారు. ఇన్సూరెన్స్ ఉన్నదంటే సరే ఒక లెక్క, లేదంటే మరో లెక్క. తర్వాత వన్స్ పేషెంట్ వచ్చిందంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ స్టేటస్, పొజిషన్ అంతా చూసుకొని ఫస్ట్ నువ్వు రెండు లక్షలు కడతావా, నాలుగు లక్షలు కడతావా, లేకపోతే ఐదు కడతావా, పది కడతావా, దానికి తగిన బెడ్ ఏవైతున్నాయో వాళ్ళకి అనుకూలమైన రూమ్స్ ఇవ్వడము, బెడ్స్ ఇవ్వడము, ఆ బెడ్ షేరింగ్ బెడ్స్ ఇవ్వడమా లేకపోతే ఇండివిజువల్ రూమ్స్ ఇవ్వడమా, ప్రతి రూమ్కి ఒక టారిఫ్ ఉంటుందట. ఎట్లా నాకు అర్థం కాదు మేడం. రోగం ఒకటే అయినప్పుడు టారిఫ్లు ఎందుకు మారుతూ ఉంటాయి మేడం, నాకు అర్థం కాదు. ఒక హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక పేషెంట్ వెళ్ళేసి వాడు అడ్మిట్ అయిందంటే రోజుకు లక్ష, లక్షన్నర, రెండు లక్షల రూపాయలు బిల్ అయ్యి పేషెంట్ అడ్మిట్ అయిన దగ్గర వాడిని ఎవ్రీ డే డాక్టర్ వెళ్ళి కన్సల్ట్ చేయాలంటే మూడు నుంచి నాలుగు వేలు ఛార్జ్ చేస్తున్నారు. ఒక డాక్టర్ సరిపోతలేదు, ఆ డాక్టర్తో పాటు ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్తో పాటు ఇంకో డాక్టర్, అట్లా ఒక నలుగురు వెళ్ళి కన్సల్టింగ్ చేస్తున్నారు. కాదని చెప్పి అడగండి, కింద కామెంట్స్ వస్తాయి మీరు చూడండి. ప్రతి ఒక్క డాక్టరు, ప్రతి ఒక్క డాక్టర్కి ఒక నలుగురు ఇంకో డాక్టర్లు, అసిస్టెంట్ డాక్టర్లు, వీనికి జీతాలు ఇవ్వాలి, వానికి జీతాలు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి. కావాలనుకుంటే కనుక హాస్పిటల్ నడవాలి, వీళ్ళ జీతాలు రావాలంటే పేషెంట్ దొరికిందంటే మనం దోసుకోవాలి. అవసరం ఉన్నా లేకపోయినా కూడా ట్రీట్మెంట్ ఏంటి మేడం, నాకు అర్థం కాదు. ఎందుకు అంత అంత చేయాల్సిన అవసరం ఏముంది? ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? చెట్టు కాస్తలేవు కదా. మెడిసిన్ అనేది it's basic need. అది ఆ బేసిక్ నీడ్ వాళ్ళని ఎన్కాష్ చేసుకుంటే వాళ్ళ యొక్క వీక్నెస్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. నాకు తెలిసిన డాక్టర్స్ నేను చెప్తున్నాను మేడం, ఒక్కొక్క డాక్టర్కి టార్గెట్ ఇచ్చి పనులు చేసుకుంటున్నారంట. వానికి ఆ రోజు వచ్చిందంటే పది లక్షలు ఇరవై లక్షలు ఖచ్చితంగా టార్గెట్ ఫుల్ఫిల్ చేయండి, ఆ డాక్టర్ ఇంటికి పోనీకి లేదు. ఈ సిచ్యువేషన్స్లో హాస్పిటల్ ఉన్నాయి. ఈ రోజు అద్దాల మెడల లెక్క ఫైవ్ స్టార్ హోటల్ లెక్క హాస్పిటల్ కడుతున్నారు, టేడికలు కడుతున్నారు. ఒక్కొక్క డాక్టర్ కార్లు చూస్తే బిఎండబ్ల్యూ, మెర్సిడీస్లు, రోల్స్ రాయిస్లు, ఎందుకు పోర్షే, ఇవన్నీ కార్లు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రతి ఒక్కటి అంటే వాడు అవసరం ఉన్నా లేకపోయినా వాని రక్త మాంసాలు అమ్ముకొని అయినా కూడా వాడు బిల్లులు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆస్తులు అమ్ముకొని బిల్లులు కడుతున్నారు.
ఒక టైంలో తలనొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు. అదర్వైజ్ ఏంటంటే ఏదైనా ఇంకా తగ్గకపోతే ఒకసారి సైట్ చెక్ చేయించుకోమని చెప్పేవాళ్ళు. ఇంకా తగ్గకపోతే ఏంటంటే అప్పుడు టెస్టులు చేయించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే తలనొప్పి అని హాస్పిటల్కి వెళ్తే ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే, మీకు తల ఇలా వస్తుందంటే నొప్పి, మేబీ ఇది అంత కరెక్ట్ కాదేమో, better you go for M R I అని చెప్పేసి చాలా నీట్గా చెప్తున్నారు డాక్టర్స్. సార్ దీనికి ఎంఆర్ఐ ఎందుకు అంటే తెలియదు కదా అసలు ఏం ప్రాబ్లం ఉందో మనకు తెలియాలి, ఇప్పుడు అసలు చాలా ఇష్యూస్ వస్తున్నాయి, ఎంఆర్ఐ తీయించుకుంటే డౌట్ పోతుంది కదా అని చెప్పేసి చాలా నీట్గా చెప్పేస్తున్నారు. నిజంగానే మన చిన్నప్పుడు ఎంఆర్ఐలు ఇవి లేవా, లేకపోతే ఉన్నా కానీ అవసరం పడలేదా?
మీకు ఒక విషయం చెప్తాను మేడం. ఇదే విషయము ఒక నేను వీడియో చూసిన, ఒక టెక్నికల్గా ఒక వ్యక్తి, ఒక కామన్ మ్యాన్, నేను ఒక కన్సల్టెన్సీ పెట్టినా, నాది ఒకటి ఇది ఉంది, ఇది sorry I'm I mean to say ఇది క్లినిక్ ఒకటి ఉంది, ఇది టెస్ట్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఒకటి ఉన్నది. డాక్టర్లకు ఫోన్ చేస్తాను, డాక్టర్లకు ఫోన్ చేసి డాక్టర్ గారు నేను ఒక కొత్త డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టినా, నేను నా దగ్గరికి నేను టెస్ట్ మీరు రాయండి, మీకు ఎంత పర్సెంటేజ్ మీరు నాకు ఇస్తారంటే twenty percent percent thirty percent fifteen percent అని నెగోషియేట్ చేస్తున్నాడు. అంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మన టెస్ట్ల మీద వీళ్ళకి పర్సెంటేజ్ ఆఫ్ అమౌంట్ కమిషన్ పోతున్నప్పుడు ఎందుకు రాయరు ఎంఆర్, ఎందుకు చేయరు సిటీ స్కాన్? అంటే వీళ్ళు బ్రోకర్లేజ్ బ్రోకరేజ్ చేసుకుంటా వీళ్ళు బ్రోకర్లు బతకడానికి అని చెప్పి వీళ్ళ కమిషన్ రావాలని చెప్పేసి పేషెంట్ నిర్దాక్షిణంగా అనవసరమైన టెస్టులు రాస్తున్నారు కదా. వాడికి ఏ రోగంతోనైతే పోతున్నాడో ఆ రోగం పక్కకు పెట్టి దాన్ని మర్చిపోయేసి కొత్త రోగాలు క్రియేట్ చేస్తున్నారు. నాకు ఎన్ నెంబర్ ఆఫ్ కేసెస్ మేడం, నేను చెప్తున్నా కదా, ఇవాళ నా దగ్గర కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ నా దగ్గర వచ్చినాయి.
మాట్లాడుకొస్తా ఉంటే వానికి అసలు పోయిన పర్పస్ వేరు, మనిషిని చంపేసి శవాలని తీసి బయటికి పంపిస్తున్నారు.
ఎస్, ఈ ఇన్సిడెంట్ కూడా నేను మీ మీ దృష్టికి తీసుకొని వస్తాను. రీసెంట్ టైంలో ఒక అబ్బాయి అప్పుడే పాపం పెళ్లి చేసుకున్నాడు, newly married person, back pain వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం, ఆ ఇన్సిడెంట్ గురించి ఒకసారి మీరు మాట్లాడండి.
ఎస్ మేడం, అది అంటే నేను కూడా ఈ బడంగ్పేటలో ఒక ఇష్యూ చూసినాను మేడం. అంటే దాంట్లో సుమన్ టీవీ నిరుపమ గారు కూడా వాళ్ళు చేసిండ్రు, వీళ్ళంతా కూడా చాలా మంది అంటే నేను ఫస్ట్ టైం ఇంత ధైర్యం చేసేసి వీళ్ళు మేజర్ ఛానల్స్ ఒక ఇష్యూని ఎలివేట్ చేసిన, సుమన్ టీవీ వాళ్ళు చేసినారు, బిగ్ టీవీ వాళ్ళు చేసినారు, దాని తర్వాత మళ్ళీ ఆల్మోస్ట్ నాకు తెలిసి మేజర్ టీవీ ఛానల్స్ అన్ని కూడా చేసిండ్రు. ఏం లేదు మేడం, వన్ ఆ అబ్బాయికి నైట్ పెళ్లి అయింది, తెల్లారి four o'clock five o'clock దగ్గర భారతిలో డ్యాన్స్ చేసిండు. బ్యాక్ పెయిన్ అని చెప్పిపోతే రెండు రోజులలో శవాన్ని తీసుకొచ్చేసి వాళ్ళ చేతిలో అప్పచెప్పిండంట. అంటే జస్ట్ వాళ్ళ తండ్రి మాట్లాడుతుంటే ఏడు ఏడుస్తూ ఉంటే ఆయన తండ్రి యొక్క ఆవేదన మనం విన్నాం మేడం. అందులో what he saying very clearly, మా అబ్బాయి మంచిగా ఉన్నాడు, తొంభై లక్షలు కట్టమనంటే తొంభై లక్షలు ఏమైతే మేడం, మనుషులను పుట్టి అని కూడా అంత కావు కదా, మంచి ప్రాణాలు కాపాడుకొని తొంభై లక్షలు కట్టమనేసి అపోలో హాస్పిటల్ వాళ్ళు ఎవరో మాట్లాడింది అని చెప్పేసి అని చెప్పుకొస్తా ఉన్నాడు. నైన్టీ ల్యాక్స్ అంటే ఏంటి మేడం అది ఓవర్ నైట్ మంచిగా నడుము నొప్పికి, అరే హార్ట్ అటాక్ కూడా కాదు, నడుము నొప్పికి అని చెప్పి వెళ్ళినాడు మేడం.
సార్ ఎంత హార్ట్ అటాక్ అయినా నైన్టీ లాక్స్ దేనికి అవుతాయి?
తను బాగున్నాయని ఆయనకి అనస్థీషియా చేసి ఆయనని తీసుకెళ్లేసి స్టంట్ లేయాలని చెప్పేసి అనేసి ఆయన అడ్మిట్ చేసిండంట. What is happening, ఎందుకు జరుగుతుంది ఇది? ఒక పేషెంట్ వెళ్తే వాళ్ళని పేషెంట్ లెక్క చూడట్లేదు మేడం. ఒక మనీ ప్రింటింగ్ మెషినరీ ఒకటి వచ్చింది, దీని నుంచి ఎంత వీలైతే అంత లాగేసుకుందాం అని చెప్పి చూస్తా ఉన్నాయి ఇవాళ హాస్పిటల్లో. ఈ సమాజంలో ఇంత దయ దయనీయ స్థితిలో ఉన్నాయి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు అసలు పని చేస్తున్నారు. వాడు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ అండ్ హెల్త్ దున్నపోతోడు ఉన్నాడు ఇక్కడ RavinderNayak అని చెప్పి, వానికి నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన నా కేసు నా కేసుకు సంబంధించి ఇంతవరకు దానికి సమాధానం లేదు. బర్రెలు కాస్తున్నారు యూజ్లెస్ ఫెలో. నువ్వు ఒక్క మాట అడుగుతున్నాను నేను నేను almost two and half three four months అయింది మేడం వానికి రిప్రజెంటేషన్ ఇచ్చి. యూజ్లెస్ ఫెలో నువ్వు ఎంక్వైరీ చేసేసి దాని మీద రిపోర్ట్ రాయంటే మేము director of D N A district medical and health ఆఫీసర్కి రాసిన, మేము వెయిట్ చేస్తున్నాం. ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు? ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు మీరు? ఒక నేను ఒక అడ్వకేట్గా రిప్రజెంటేషన్ ఇచ్చిన దాని మీదనే గత్యంతరం లేదంటే మీతో కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటిది? నీకు director of medical and health అంటే ఇది స్టేట్ హెడ్ ఆయనే, నీకు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత దానికి కూడా కనీసం సిగ్గులేదు. ఈ నా కొడుకులు అమ్ముడు బయటోళ్ళు అంత మేడం, వీళ్ళంతా కూడా లంచాలకు డబ్బులకు కుక్కలు వేసే బిస్కెట్లు హాస్పిటల్ వీళ్ళకు కుక్కలకు వేసినట్టు బిస్కెట్లు వేసినట్టు బిస్కెట్లు దీన్ని బతికెటోళ్ళు వీళ్ళంతా. ఈ రోజు ఒక్కొక్క చరిత్రలు చూస్తా అంటే వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయంటే ఏడికెళ్ళి వస్తున్నాయి వీళ్ళకి?
సార్
నిజంగా కరెక్ట్ గా ఇంకా పోలీసు, ఏసీబీ లేదంటే కనుక యంత్రాంగాలు, ఇన్కమ్ ట్యాక్స్ లేకపోతే IT, E D income correct పనిచేస్తే వీళ్ళ తాటలు తీసేసి బయట పెట్టచ్చు. మొత్తం అంతా అమ్ముడు పోయేటోళ్ళంతా ఈ రోజు ఈ వ్యవస్థను అంతా భ్రష్టు పట్టిస్తా ఉన్నారు.
సార్ మీరు చెప్పేది ఎలా ఉందంటే ప్రతి హాస్పిటల్స్ కూడా అవినీతితోనే బతుకుతున్నాయి అన్న విధంగా చెప్తున్నారు.
కాదని చెప్పేసి ఏ హాస్పిటల్ చెప్పండి, మీరు ఛాలెంజ్ చేయండి, ఓపెన్ డిబేట్కి వస్తా నేను. ఛాలెంజ్ చేయండి, ఓపెన్ డిబేట్కి వస్తా నేను. రేపు ఛాలెంజ్ చేయండి, మనం పోయి పోదాం, ప్రతి హాస్పిటల్ చూద్దాం.
అలా ఎలా?
నేను చెప్తాను మేడం, మీకు ఛాలెంజ్ చేస్తా, వంద మంది పేషెంట్తో మీరు ఎంక్వైరీ చేయండి, కనీసం మీరు నైన్టీ నైన్ పర్సెంట్ డిస్సాటిస్ఫాక్షన్ తోనే ఉంటారు.
ఇప్పుడు ట్రస్టెడ్ హాస్పిటల్స్ కూడా కొన్ని ఉన్నాయి కదా.
ఏమున్నాయి చెప్పండి, నాలుగు పేర్లు చెప్పండి.
సరే, ఇప్పుడు అపోలో గురించే తీసుకుందాం. అపోలో అనేది చాలా
అపోలో కదండి ఇందాక ఇదివరకు నేను మాట్లాడుకున్నా, అపోలో గురించే మాట్లాడుతున్నారమ్మా మీరు.
ఎగ్జాక్ట్లీ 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 మీరు అపోలో గురించే మాట్లాడారు.
ఎస్, ఈ కేసు గురించి
అపోలో హాస్పిటల్ గవర్నమెంట్ అలొకేట్ చేసినప్పుడు వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇస్తున్నారు అడగండి, ఎంక్వైరీ చేయండి. గవర్నమెంట్ కున్న కాంట్రాక్ట్, అపోలో హాస్పిటల్ కున్న కాంట్రాక్ట్, గవర్నమెంట్ కున్న contract they has to mandate ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వాలు భూములు ఇచ్చినాయి కాబట్టి, ప్రజల డబ్బుల నుంచి భూములు తీసుకున్నారు కాబట్టి మీరు ప్రజల డబ్బుల నుంచి మీరు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి బెనిఫిట్ కింద మీరు every hospital should fetch up fifteen percent మీరు కట్టాలని చెప్పి ఓ జీవోనే ఉన్నది, దాన్ని సర్ప్రైజ్ చేస్తున్నారు. ఎంతమందికి ఫ్రీగా మెడిసిన్ దొరుకుతుంది అడగండి.
హ్మ్.
Go and speak to Apollo hospital. ఇంకా చెప్పండి, పేర్లు చెప్పండి, ఏ హాస్పిటల్ పేరు మీరు మాట్లాడతారు?
హాస్పిటల్స్ నేమ్స్ అయితే నేను చెప్పలేను. కాకపోతే ఏంటంటే కొన్ని హాస్పిటల్స్ ఏంటంటే కంప్లీట్ గా ఒక సేవా స్ఫూర్తితో కూడా వెళ్తున్న హాస్పిటల్స్ కొన్ని ఉన్నాయి కదా సార్.
లేవు మేడం, ఏ హాస్పిటల్స్ లేవు. నేను లిటరల్ చెప్తున్నా కదా,
అంటే బయటకు ట్రస్ట్ హాస్పిటల్స్ అని చెప్పి పెట్టుకొని లోపల కమర్షియల్ గానే ఉంటున్నారు అని చెప్తున్నారా మీరు?
వెరీ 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 మినిమం నేను చెప్తున్నా. ఈ హాస్పిటల్స్ లో అంత నలిగిపోయిన వాళ్ళు మొత్తం దివాలా తీసేసి ఇంకా వాళ్ళకి ఇంకో గత్యంతరం లేక పేసి ఇంకో హాస్పిటల్ చూసుకుంటున్నారు.
హ్మ్.
అటువంటి టైంలో ఏదో చిన్న హాస్పిటల్ పోతే వాడు చిన్న హాస్పిటల్కి వెళ్తే బయట బతికి బయటకు వస్తారు మేడం, నేను చెప్తున్నాను. ఒకవేళ పెద్ద హాస్పిటల్ పోతే వాడు చచ్చిపోయి శవం అయిపోవాలి, అంత మించి ఇంకోటి లేదు. లేదంటే కనుక నీ ఆస్తులు మొత్తం డ్రైన్ అయిపోవాలి అక్కడే, అది తప్ప ఇంకోటి లేదు.
హ్మ్.
Name any hospital any time any mid of the night మీరు నన్ను తీసుకెళ్తారో చెప్పండి, మీతో పాటు నేను వస్తా, చూద్దాం.
అలా అని కాదు సార్. అంటే ఇప్పుడు మీకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఒక హాస్పిటల్లో జరిగింది, కానీ మీకు జరిగిందని చెప్పేసి అదే హాస్పిటల్ని మనం పాయింట్అవుట్ చేయడం ప్రతిసారి కూడా కరెక్ట్ కాదేమో.
నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ తో పాటు ఎంతమందికి అయితే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిన అన్ని కూడా అందరూ బయటకు వస్తున్నారు కదా. ఇవాళ ఎప్పుడైతే మీకు ఇలాంటి ఛానల్స్ ఇంటర్వ్యూ చేసిన ఫోన్ నెంబర్ డిస్ప్లే చేసిన తర్వాత ఈ రోజు కూడా నాకు మెసేజ్లు వస్తున్నాయి, ఈ రోజు కూడా ఈ రోజు కూడా నాకు మెసేజ్లు వస్తున్నాయి.
హ్మ్.
నేను చెప్తున్నాను, అడ్వకేట్స్ పెడుతున్నారు మేడం, డాక్టర్స్ కూడా పెడుతున్నారు మేడం, మంచి మంచి పొజిషన్లు ఉన్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరు కూడా పెడుతున్నారు. ఓ తండ్రిని తీసుకుపోయేసి వాడిని మంచిగా నడుచుకుంటూ పోయిన వ్యక్తిని వాడిని మొత్తం కిడ్నీలు అంతా డయాలసిస్ చేసే పరిస్థితి తీసుకొచ్చినారు.
అదే ప్రాబ్లం లేని ప్రాబ్లం లేని టైంలో కూడా ప్రాబ్లం ఉందని చెప్పేసి క్రియేట్ చేసి మరీ ట్రీట్మెంట్ చేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్?
ఇన్ఎఫిషియంట్ డాక్టర్స్ మేడం. ఇంకోటి ఏంటంటే
ఇదేదో ఠాగూర్ సినిమా చూసినట్లే ఉంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఠాగూర్ సినిమా మేడం. ఒక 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 మాట అడుగుతా, ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్స్ కు వాళ్ళకు కిరాయిలు ఎట్లా వెళ్ళాలి, వాళ్ళు పెడుతున్న పెట్టుబడి ఎట్లా వెళ్ళాలి, బ్యాంక్ లోన్లు ఎట్లా కట్టాలి, ఈ ఏసీ బిల్లులు ఎక్కడి నుంచి రావాలి, వీళ్ళు గడు తిరుగుతున్న ఈ లగ్జరీ కార్లకు ఒక పెట్రోల్ లోడ్ కొట్టాలి, డెవల్ లోడ్ పెట్టాలి, వాళ్ళ పిల్లల్ని చదివేనికి అబ్రాడ్ చదివేనికి డబ్బులు ఎక్కడికి కావాలి చెప్పండి.
హ్మ్.
ఒక హాస్పిటల్ అంత పెద్ద హాస్పిటల్ నడుస్తుంది, వాటికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి చెప్పండి?
హ్మ్.
ఎక్కడి నుంచి మేడం? అంత సిన్సియర్గా పోయేసిన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి పోయే పేషెంట్ కడతారమ్మా? పోయి కడితే వీళ్ళకి సరిపోతాయమ్మా?
హ్మ్.
వీళ్ళ కడుపులు అంత ఈజీగా నిండాయి కదా. మదం బట్టి బలిసి కొట్టుకుంటున్నాయి ఈ రోజు హాస్పిటల్లో, మీరు మీకు అర్థమైతలేదు.
అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే చాలా మంది చెప్పే విషయమే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఇన్సూరెన్స్ వైజ్ గా చూసుకున్నా కానీ నార్మల్ గా ఒక పదివేలతో అయిపోయే ట్రీట్మెంట్ ఇన్సూరెన్స్ ఉంది అంటే ఆ ట్రీట్మెంట్ కి లక్ష రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు అని కూడా చాలా మంది హాస్పిటల్స్ మీద ఒక ఎలిగేషన్ అనేది చేస్తున్నారు. అది ఎంతవరకు రైట్?
కాదని చెప్పేసి ఎవరు అంటున్నారు? హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని చెప్తా. ఒక ఇన్సూరెన్స్ ఉంది, మీరు ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళండి అమ్మా. వెళ్ళిన తర్వాత మీరు వీలైతే సీసీ కెమెరాస్ లేకపోతే సారీ ఈ సీసీ మన ఇవి ఉంటాయి కదా, హిడెన్ కెమెరాస్ ఉంటాయి కదా, పెట్టుకొని వెళ్ళండి.
హ్మ్.
ఫస్ట్ అడిగి వచ్చి నీకు ఇన్సూరెన్స్ ఉందా?
హ్మ్.
ఉందంటే మొత్తం సెట్టింగ్సే మారిపోతాయి. ఇన్సూరెన్స్ లేదు, నీకు డబ్బులు ఉన్నాయా, సెట్టింగ్స్ మారిపోతాయి, లెక్కలు మారిపోతాయి. నీకు ఇన్సూరెన్స్ లేదు, డబ్బులు లేవంటే నువ్వు చచ్చిపోయి శవమైన కూడా నేను పట్టుకోరాడు. నీకు ఇన్సూరెన్స్ ఉందంటే కనుక నీకున్న రెడ్ కార్పెట్, నీకున్న హానర్ వేరు ఉంటుంది. డబ్బులే ఉన్నాయి, నీకు బాగా కనబడుతున్నాయి, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్ ఉన్నదంటే నీకు ఇచ్చే రెస్పాన్స్ వేరు ఉంటుంది.
హ్మ్.
అవసరం ఉన్నా లేకపోయినా వాడిని ఖచ్చితంగా తీసుకుపోయి ఐసీయూలో పెట్టేస్తున్నారు. అంటే ప్రాణాలతో చెలగాటం ఆడడమా, అడిగేటోడు లేకనా? ఏమవుతున్నాయి మేడం, ఏమవుతున్నాయి డబ్బులన్నీ ఏమవుతున్నాయి? ఈ పేషెంట్ ఎట్లా మంచిగా మంచిగా నేను ఒకటి చెప్తున్నాను, నిజంగానే ఉన్నోడే నన్ను పెట్టేటోడు పెడితే పెట్టనివ్వండి, లేనోళ్ళు కూడా పైసలు పెడతా ఉన్నారు, లేనోళ్ళు పైసలు పెట్టిస్తా ఉన్నారు. వాళ్ళని అవసరమైతే వాళ్ళ బంగారాలు అవి కుదబెట్టి తాకట్టు పెట్టేసి వచ్చేసి పెట్టుకుంటున్నారు మేడం.
హ్మ్. ఇది
ఇటువంటి సమాజంలో మనం ఉన్నాం. నాకు నేను నేనేం మాట్లాడడం వేగంగా మాట్లాడట్లేదు, ప్రతిదీ నా దగ్గర రికార్డు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఇది.
సార్, రీసెంట్‌గా ఒక జియో పాస్ అయిందని విన్నాము. అంటే హాస్పిటల్స్‌లో ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా పర్సన్‌కి ఏదైనా అయితే రిమైనింగ్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. అది నిజమేనా?
మేడం అది జీవో కాదు, అది అస్సాం ప్రభుత్వం ఒక పాలసీ ఫ్రేమ్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
అట్లా ఆ రకంగా డబ్బులు వసూలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ పేషెంట్ అయితే కనుక ఆర్టికల్ ట్వంటీ వన్ వైలేట్ అవుతుంది కాబట్టి ఆయనకు ప్రాపర్ మెడిసిన్ ఇవ్వాల్సింది, right of light liberty, right of life and right of proper medication వాళ్ళు ఖచ్చితంగా అందాల్సిన అవసరం ఉంది, రాజ్యాంగం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయిన శవాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఈరోజు దేశం మీద ఉంది, పౌరుల మీద ఉంది. నువ్వు ఖచ్చితంగా నువ్వు డబ్బులు ఇస్తేనే నేను వదిలిపెడతా అంటే దాని క్రిమినల్ ఎక్స్టార్షన్ అంటారు, ఇల్లీగల్ డిటెన్షన్ కదా బాడీని.
హ్మ్.
ఆయన చనిపోయిన బాడీని నువ్వు రిలీజ్ చేయాలంటే నీకు ఖచ్చితంగా డబ్బులు కడితే రిలీజ్ చేస్తారంటే ఇది ఎక్కడ న్యాయమమ్మా? ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఒక బాడీ చనిపోయేదాకా ట్రీట్మెంట్ జరిగిందంటే ఎన్ని డబ్బులు వీళ్ళు వసూలు చేసి ఉండాలి? సే సపోజ్ ఇరవై లక్షలు అయింది, పదిహేను లక్షలు వాడు కట్టి ఉంటాడు, ఇంకో ఐదు లక్షలు ఇస్తేనే నువ్వు బాడీ ఇస్తే లేకపోతే ఇయ్య అంటాడు.
హ్మ్. హ్మ్.
పది పదిహేను లక్షలు నీ ప్రాఫిట్ సరిపోలేదా? వాడు అవసరం లేకపోయినా కదా లక్ష రూపాయల ఖర్చులు కాస్త నీ పద్నాలుగు లక్షలు లాభం ఉన్నట్టే కదా. ఆ ఐదు లక్షల రూపాయలు వదిలేసి వాడి బాడీ పంపిస్తే ఏమవుతుంది? ఒకవేళ పంపలేకపోయినా నిజంగానే అది రికవర్ చేసుకోవాలంటే సివిల్ సూట్ వేసుకోమని రెవెన్యూ రెమెడీస్ ఉన్నాయి, లేకపోతే వాళ్ళతో అండర్టేకింగ్ రాసుకోండి, బాండ్ రాసుకోమని చెప్పి, లేకపోతే చెక్స్ తీసుకొని బాడీ రిలీజ్ చేయమని చెప్పండి.
హ్మ్.
ఆ మార్చిలో బాడీ మురిగిపోతూ ఉంటది, ఈ నా కొడుకులు బాడీ ఇవ్వరు, ఖచ్చితంగా డబ్బులు కడితేనే కట్టాలి, లేకపోతే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వని అంటారు.
హ్మ్.
ఇదేంటిది? సో దీన్ని ఉద్దేశించి అస్సాంలో ఒక పాలసీ వచ్చింది. అటువంటిది కనుక జరిగితే కనుక ఇమ్మీడియట్ గా హాస్పిటల్ సీజ్ చేయండి, ఐదు లక్షల రూపాయల పెనాల్టీ వేయండి అంటున్నారు.
హ్మ్.
ఫస్ట్ అఫెన్స్. సెకండ్ అఫెన్స్ కనుక జరుగుంటే కనుక సీజ్ చేయండి హాస్పిటల్ అని చెప్పి చెప్తున్నారు. మన మన ప్రభుత్వాలు ఎందుకు చేయొద్దు? విద్యా, వైద్యం, these are the basic needs. ఇవి రెండు బాగుంటే దేశం భవిష్యత్తు బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఈ రోజు మనం బ్రతకడానికి అని చెప్పేసి మన దగ్గర డబ్బులు లేకుండా మనం చచ్చిపోతున్నాం. చదువుకునేడానికి ప్రాపర్ విద్య అందక వాడు నలిగిపోతా ఉన్నాడు, దొంగలు తయారవుతున్నారు, టెర్రరిస్టులు తయారవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు సమాజం ఎందుకు ఇట్లా పాడైపోతుందమ్మా? What is the reason behind it? నీ ప్రాపర్ మెడికేషన్ లేదు, వాళ్ళు తల్లిలో తండ్రి చనిపోతే వాడు తెల్లారి వాడు వాడు గుండా అయితే రేపు రౌడీ రౌడీ అవుతున్నాడు.
హా! ట్రూ.
ఇదివరకు అయితే ఒకప్పటి రోజులు అయితే పది పదిహేను సంవత్సరాల క్రితము నక్సలైట్ల కింద తయారైనరు. ఇటువంటి అన్ని వెక్స్ అయిపోయి ఇటువంటి దొంగలను చూసుకుంటా.
హ్మ్.
ఇప్పుడు నక్సలిజం లేదు కదా, ఎవరికి వాడు విచ్చలవిడితనం తయారైపోయింది.
సరే,
ఇటువంటి జరుగుతూ ఉంటే ఏమవుతుంది మేడం, నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు తయారవుతారు కదా. సమాజాన్ని మనమే కదా పాడు చేస్తున్నాం. చదువా అయ్యము, వైద్యమా అయ్యము, పోనీ ప్రాపర్ ఫెసిలిటీస్ అయ్యము. మన కళ్ళ ముందు తండ్రి చనిపోయిన, కళ్ళ ముందు తల్లి చనిపోయింది, డబ్బులు పెట్టలేని పరిస్థితులు చనిపోయినప్పుడు వీడు ఏమవుతాడమ్మా?
డెఫినెట్గా వాడు కూడా దొంగ గుండానో అవుతాడు కదా మీరు అన్నట్లుగా.
Then who is going to protect the state?
Sir ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి లైక్ అంటే హాస్పిటల్స్లో ఇందాక మనం ఒక టాపిక్ మాట్లాడుకున్నాం, అతనికి బ్యాక్ పెయిన్ అని చెప్పేసి వెళ్తే స్టంట్ వేయాలి, తొంభై లక్షలు అడిగారు అని చెప్పేసి. సో ఇది ఆల్రెడీ బయటకు పబ్లిక్లో తెలుస్తుంది ఈ విషయం ఏంటి అనేది. సో ఇప్పుడు వాళ్ళ మీద ఏమైనా కేసెస్ ఫైల్ అవడం లాంటివి జరుగుతాయా? అసలు ఏ యాక్ట్ కింద వాళ్ళ మీద కేసెస్ ఫైల్ అవుతాయి?
ఖచ్చితంగా వాళ్ళ మీద కేసెస్ వేస్తారమ్మా.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ఆ బాడీ చనిపోయి చూడండి, మెడికల్ నెగ్లిజెన్స్ అది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్,
ఒకటి ఎఫిషియెంట్ డాక్టర్స్ లేకపోవడం కూడా వన్ ఆఫ్ the reason.
ఉమ్.
అసలు ఆయనకి ఏం పోయింది? నిజంగా నువ్వు డబ్బు కోసమే చేసినావా, లేదంటే కనుక నీ చేతగాక ప్రాపర్ మెడికేషన్ ఇవ్వకుండా ఇవ్వలేని పరిస్థితులు చేసినావా? చేత కాదు ప్రాపర్ మెడికేషన్ ఇవ్వలేని డాక్టర్ అంటే అంత పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు ఎంప్లాయ్మెంట్ తీసుకోరు. డబ్బుల కోసం చేసినట్టే ఖచ్చితంగా నైంటీ ల్యాక్స్ నైంటీ ల్యాక్స్ దేనికైతుందమ్మా నాకు చెప్పండి,
అదే కదా, నైంటీ ల్యాక్స్ అనేది అసలు అది సర్ప్రైజ్ నాకు.
దేనికైతే చెప్పండి? ఆ తండ్రి ఏడ్చుకుంటూ మాట్లాడుతా ఉన్నాడు ఇవాళ, నువ్వు తొంభై లక్షలు కట్టాలంటే నేను ఎక్కడికి వెళ్ళి తెస్తా మిడ్ ఆఫ్ the night?
ఉమ్,
మా అంటే ఇంట్లో ఐదు లక్షలు పది లక్షలు ఉంటే, లేదా ఎవరికైనా ఫోన్ చేస్తే మా అంటే రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తారు కావచ్చు. అయినప్పుడు కూడా we are ready to pay.
ఉమ్,
కానీ నా కొడుకుని ప్రాణం తీసేసినారు కదా పెళ్ళైన రెండు రోజులకే.
ఉమ్,
అసలు అంత అంత హెల్త్ అంత ఎందుకు డిటారేట్ అవుతుంది?
ఉమ్.
కేవలం నేను ఒకటి చెప్పాలి మేడం, కేవలం ఏదైతే సీరియస్ గా మనం ఎగ్జాగరేట్ చేస్తామో ఆ ఎగ్జాగరేట్ చేస్తున్నాం కాబట్టి మనకు ఒక సినిమా చూపిస్తున్నారు, సినిమా చూపించేసి డబ్బులు వసూలు చేస్తున్నారు ఈరోజు.
కానీ దీని తర్వాత అయ్యే క- వచ్చే కఠినమైన పరిస్థితుల గురించి వీళ్ళు ఎందుకు భయ-
కఠినమైన పరిస్థితులు ఎక్కడ వస్తున్నాయి? ఏ హాస్పిటల్ అట్లా సీజ్ చేస్తున్నారు చెప్పండి? ఏ డాక్టర్ మీద చర్య తీసుకుంటున్నారు చెప్పండి?
సార్ దొంగతనం చేసినప్పుడు ఏదో ఒక రోజు దొరకకుండా అయితే ఉండరు కదా.
అవునండి, ఇప్పుడు నేను మీకు ఇదివరకు మీరు అన్నారు కదా, నువ్వు ఏం చేసినారంటే మోర్ పర్టికులర్ నా కేసులో నేను చెప్తున్నాను కదా, ప్రతిదీ pin to pin point to point నేను బయటికి తీసిన KIMS హాస్పిటల్ వాడిది.
ఉమ్,
దొంగతనం చేస్తే ఏదో ఒక్క రోజు దొరుకుతుంది, దొరికింది కదా ఇవాళ. ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా వారు శిక్ష అనుభవించాల్సిందే ఏదో రకంగా.
డెఫినెట్గా. ఉమ్, ఏదో రకంగా అదైతే నిజం.
That is for sure, that is for sure, ఖచ్చితంగా జరుగుతుంది. అది జరగకుండా ఎందుకుంటుంది? But for everything there is right time.
అంటే
Time వచ్చినప్పుడు ఏది ఆగదు కదా.
ఉమ్, ఉమ్.
ఎన్ని రోజులు దాస్తారు, ఎన్ని రోజులు ఈ అఘాయిత్యాలు నడుస్తాయి, ఎన్ని రోజులు ఏదో ఒకరు తిరగబడేసి ఎవడో డాక్టర్నో లేకపోతే ఇంకో ఒకరినో చంపబడేస్తారు ఇటువంటి చేస్తే.
సో యాజ్ ఏ అడ్వకేట్గా మీరు చెప్పండి, జనరల్గా ఇలాంటి వాళ్ళకి ఏ విధమైన కే శిక్షలు పడితే బెటర్ అని చెప్పేసి మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, ఒకసారి చెప్పండి.
సి మేడం, ఒకటి ఏంటంటే ఇప్పుడున్న వ్యవస్థలో మెడికల్ కౌన్సిల్స్ ప్రాపర్గా ఫంక్షన్ అయితలేవన్న విషయాన్ని కులంకృష్ణంగా నేను చెప్తా. They are the puppets. ఈడు డాక్టర్, వాడు డాక్టర్, ఈడో దొంగ, ఆడు పెద్ద దొంగ, ఈడొక తప్పు చేసినాడని చెప్పి అందరు తీసుకుని వీడిని తీసుకొని సెటిల్మెంట్ మాట్లాడుకునే వ్యవస్థలో మనం బతుకుతున్నాం.
ఉమ్, ఉమ్,
వాడు తప్పు చేసినాడు హాస్పిటల్లో, లేకపోతే మెడికల్ నెగ్లిజెన్స్ ఉన్నది, మరి వానికి శిక్ష ఇద్దామంటే శిక్ష ఇవ్వరు వీళ్ళు. ఎందుకంటే వీడు డాక్టర్ వాడు డాక్టర్ కదా.
హ్మ్.
Then how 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 ఎక్కడ న్యాయం అందుతుంది చెప్పండి? ఏదున్నా కూడా జస్టిస్ అనేది మనం తెచ్చుకోవాలి, మనం చేసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎవరు వస్తే ఏదో చేస్తున్నంటే ఇప్పుడున్న సమాజంలో పరిస్థితుల్లో పాసిబుల్ కాదు.
సార్, ఇక్కడ మీరు కూడా ఒక మాట చెప్పండి. జనరల్‌గా ఏంటంటే వీళ్ళు డాక్టర్సే, వాళ్ళు డాక్టర్సే. డాక్టర్ డాక్టర్స్‌కి మధ్యలో కోఆర్డినేషన్ బానే ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు వీళ్ళు ఒకటవడం వల్ల ఇక్కడ పేషెంట్స్ చనిపోతున్నారు కదా!
నేను ఒకటి చెప్పనా మేడం, ఇది clear cut day light brutal murder అంటాను నేను.
బ్రూటల్ మర్డరా?
హాస్పిటల్స్ లో జరిగేది day light clear cut brutal unethical murder. ఇది వాడిని ఇంకోటి మర్డర్ చేస్తాడు, మర్డర్ చేసిండని తెలుస్తుంది. ఓ టెర్రరిస్ట్ అయితే మర్డర్ చేస్తే వాడు చంపితే చంపిండని తెలుస్తుంది. ఇది తీసుకుపోయి మంచి ప్రాణాన్ని తీసుకుపోయేసి డబ్బులు వచ్చేంత వరకు వాడిని రక్త మాంసాలన్నీ కూడా ఒళ్ళు గుళ్ళు చేసేసి వాడు చనిపోయేంత వరకు కూడా చూస్తున్నారు. చనిపోయిన తర్వాత డబ్బులు పూర్తిగా వసూలు చేసుకుని వదిలిపెడతా ఉన్నారు. మరి దీన్ని మర్డర్ అనకపోతే ఏమనాలమ్మా?
ఓకే. మన దగ్గరికి ఎప్పుడొస్తుంది సార్ మరి ఈ చట్టం? పేషెంట్‌కి అస్సాంలో వచ్చిన అదే థింగ్ ఇక్కడ ఎప్పుడు వర్తిస్తుంది?
నేను ఇదే ఇష్యూని సీఎం గారి దృష్టికి నేను తీసుకెళ్ళడం జరిగింది. నేను సీఎం గారికి అఫీషియల్గా నేను లెటర్ రాయడం జరిగింది. దాని మీద ఒకవేళ కమిటీ వేసేసి కనుక ఈ అస్సాంలో ఏదైతే యాక్ట్ వచ్చిందో తెలంగాణలో కూడా రావాలి.
హ్మ్.
నేనేమంటున్నా, చనిపోయిన బాడీ నుంచి మీరు డబ్బులు అడుగు అడగొద్దు అంటున్నా నేను.
హ్మ్.
అట్లీస్ట్ వాడు చనిపోతే డబ్బులు రావన్న భయానికన్నా ప్రాణాలు కాపాడతారు వీళ్ళు.
హ్మ్. Yes.
At least at at that junction అన్న వీళ్ళని కాపాడుకుంటారు. వాడు చచ్చిపోయిన డబ్బులు వస్తున్నాయి, బతికిన డబ్బులు వస్తున్నాయి, బతుకున్న రోజులు డబ్బులు వస్తున్నాయి, ఎందుకు వదిలేస్తారమ్మా? What I'm saying, going to hospital is not getting just a medication.
హ్మ్.
Patient వస్తున్నాడు, వానికి మందు ఇచ్చేసి వైద్యం ఇచ్చి బాగు చేయాలనేది కానే కాదు.
మరి?
వాడు వస్తున్నాడంటే it's a money making institution machinery. మన దగ్గరకు వచ్చింది, నువ్వు ఎంత గుద్దుకుంటో కొత్తుకో, డబ్బులు సంపాదించుకో.
<chuckles>
It's like an A T M card. వాని శరీరం వాని మీద ఒక just they are pushing an A T M card and extracting money.
Thinking అనేది కూడా చాలా దారుణంగా ఉంది మీరు చెప్తుంటే వాళ్ళది. అండ్ ఆహ్, యెస్.
నిజం కాదా? ఈ సర్కమ్స్టెన్సెస్ నేనేమైతే చెప్తున్నా నిజం కాదా?
నో. నో.
మీరు ఇప్పుడు కూడా అంటున్నాను మేడం, హాస్పిటల్ తీసుకెళ్ళండి, నీ రోగం ఏందనేది తర్వాత సంగతి, నువ్వు ఎన్ని డబ్బులు ఇవ్వగలుగుతావు అనేది ఫస్ట్ చూస్తున్నాడు వీళ్ళు.
లేదు సార్. ఇప్పుడు హాస్పిటల్స్‌లో కొన్ని హాస్పిటల్స్ అంటే నేను అన్నిటి గురించి మాట్లాడను. కొన్ని హాస్పిటల్స్ అయితే అవసరం ఉన్నా లేకపోయినా మీకు బిగినింగ్‌లోనే చెప్పాను. సీటీ స్కాన్‌లు, ఎంఆర్ఐ స్కాన్‌లు అనేది చాలా కామన్‌గా అంటే ఒక పెన్సిలిన్ ఇంజెక్షన్ చేసుకో, ఒక క్రోసిన్ టాబ్లెట్ వేసుకో అన్న రేంజ్‌లో చెప్పేసేస్తున్నారు.
మరి వాడు డబ్బులు ఎట్లా వస్తాయండి?
అదే మీరు కూడా ఇంకో మాట కూడా చెప్పారు కదా!
ఆ బిల్డింగ్ కిరాయిలు ఎవడు కట్టాలి, ఆ బిల్డింగ్ మీద ఉన్న లోన్లు ఎవరు కట్టాలి, ఈ డాక్టర్ జీతాలు ఎవరు ఇవ్వాలి, ఈ నర్సుల శాలరీస్ ఎవరు కట్టాలి, కింద నుంచి పై దాకా అటెండ్ స్కావెంజర్ నుంచి మొదలు పెడితే అది ఎక్స్పర్ట్ డాక్టర్స్ దాకా కూడా వాళ్ళకి రావాల్సిన రెవెన్యూ ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి రావాలి?
టార్గెట్స్. యెస్. యెస్. హ్మ్.
పేషెంట్స్ నుంచే కదమ్మా.
హ్మ్.
మరి జ్వరం వచ్చిందని చెప్పేసి వానికి క్రోసిన్ పారాసిటమాల్ టాబ్లెట్ ఇస్తే ఆయన కిరాయిలు వెళ్తాయా?
నో.
వాని జ్వరం వచ్చిందని చెప్తే వానికి ఖచ్చితంగా వాని బైపాస్ చేయాలి, వాని హార్ట్ సర్జరీ చేయాలి, అవసరమైతే ఇంకా అవసరమైతే గుండు కూడా గీకేయాలి.
బట్ రియల్లీ సార్, అంటే లైక్ చాలా మంది హాస్పిటల్స్ గురించి ఈ హాస్పిటల్ బాగాలేదంటే ఈ హాస్పిటల్లో డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారంటే సో మనం ఆ హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి ఎటు వెళ్ళినా కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ వైపు వెళ్ళడానికే మొగ్గు చూపిస్తున్నారు. కాకపోతే ఆ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మీరన్నట్లుగానే ఇదంతా ఒక Medical Mafia లాగా సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ స్కాన్లు బడ్జెట్ ఉన్న వాళ్ళ వరకు చేసుకోగలగడం ఒక ఒక ఎత్తు అయితే, బడ్జెట్ లేని వాళ్ళు అప్పులు చేసి మీరన్నట్లుగా బంగారాలు తాకట్లు పెట్టి వచ్చి చేయించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. నా కళ్ళ ముందే నా సర్కిల్లోనే ఎంతోమందిని చూస్తున్నాను. అఫ్కోర్స్ నేను కూడా అలా ఏదో పెయిన్తో వెళ్తే అవన్నీ ఫేస్ చేసిన దాన్నే. బట్ ఏంటంటే ఇవన్నీ చేయించుకోగలిగిన వాళ్ళైతే, ఇంకోసారి చేయించుకోగలిగిన వాళ్ళైతే ఓకే, బట్ చేయించుకోలేని వాళ్ళకి కూడా డాక్టర్స్ కూడా చూసి ఆలోచించి
నెవర్ మేడం, అయిపోయింది మేడం. డాక్టర్స్ అన్న పదానికి ఈరోజు డిక్షనరీలో అర్థం పోయింది madam. They are as good as టెర్రరిస్టులు. టెర్రరిస్టులను చంపేస్తారు మనకు ముందు తెలుస్తుందమ్మా, వీళ్ళు చంపేది కూడా మనకు తెలియదమ్మా. నేను అబద్ధం మాట్లాడుతున్నానంటే మీరు ప్రతి హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. మంచిగా ఉన్నది తీసుకుపోయి వాని శవాన్ని తీసేసి వానికి అప్పచెప్తున్నారు. శవాన్ని ఇచ్చే టైం కూడా వాడు ఖచ్చితంగా బిల్లు మొత్తం పూర్తిగా చెల్లిస్తే తప్ప శవాన్ని ఇవ్వట్లేదు. ఇంకా మానవత్వం ఎక్కడుంది చెప్పండి? నీకు కావాల్సినంత కావాల్సినంత నువ్వు ఎక్స్ట్రాక్ట్ చేస్తూనే ఉన్నావు. పేషెంట్ వచ్చిన క్షణం నుంచి చచ్చిపోయేంత వరకు నువ్వు వాడిని అనవసరంగా లాక్కుంటున్నావు, వాడి డబ్బంతా లాక్కుంటున్నావు. That last ఇంకా వాడు చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఖచ్చితంగా ఇన్ని డబ్బులు ఇస్తే తప్ప నిన్ను నేను వదిలిపెట్టా అని చెప్పి చెప్తున్నాడు. దీనికి గల సమాధానం ఏంటిది? దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతా ఉన్నది?
డెఫినెట్ గా కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఏటీఎం కార్డ్స్ లాగా మనుషుల్ని యూస్ చేసుకోవడమే అని చెప్పేసి అర్థమైంది.
Exactly exactly there is no doubt in that madam.
But really sir, అంటే ఈ టాపిక్ గురించి యాక్చువల్గా ఇది ఎంత మాట్లాడుకున్నా అయిపోదు. Because ఏంటంటే ఇది Medical Mafia అనేది ఎంతో కాలం నుంచి ఉంది, మాట్లాడుతున్న కొద్దీ దీని గురించి పాయింట్స్ అనేవి రేజ్ అవుతూనే ఉన్నాయి. అయితే ఎక్కడికొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి మనం ఈ రోజుకి ఈ టాపిక్కి ఫుల్ స్టాప్ పెట్టేసేద్దాము. అండ్ దీంతో పాటు మనం కొన్ని టాపిక్స్ నెక్స్ట్ టైం మళ్ళీ చర్చించుకుందాము. బట్ ఏదేమైనా కానీ మీరు అన్నట్లుగా ఇలాంటి Medical Mafia చేసే వాళ్ళకి తగిన శిక్షలు అనేవి మీలాంటి వాళ్ళ ద్వారా పడడం, జనాలకి ఇప్పటి నుంచి అయినా కానీ హాస్పిటల్స్ మీద ఉన్న భయాలు అనేది కాస్తలో కాస్తైనా తగ్గడం లాంటివి జరిగితే ఇట్ అది నిజంగా చాలా మంచి విషయం అవుతుంది. Anyways, thanks for the topic sir, thank you so much.
Thank you madam.